తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరిగింది. స్థానిక విశ్వోదయ కాలేజీ ప్రాంగణం నుండి కాశీపేట పాత బస్టాండ్, మండల ప్రజా పరిషత్తు కార్యాలయం వరకు సీఐటియు ఆధ్వర్యంలో కార్మికులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐటియు జిల్లా కమిటీ సభ్యులు వడ్డిపల్లి చెంగయ్య, రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రమణయ్య, సీఐటియు జిల్లా కార్యవర్గ సభ్యులు మునిరాజా తదితరులు మీడియాతో మాట్లాడారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాలుగు లేబర్ కోడ్లు తెచ్చిందన్నారు. బ్రిటిష్ కాలం నుంచి కార్మిక వర్గం ఎనిమిది గంటలు పని నిబంధన అమలులో ఉందని, పలు విషయాలపై కార్మికులు ఒక సంఘంగా ఏర్పడి హక్కులను సాధించుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వీధి విక్రయదారుల ప్రెసిడెంట్ ఎస్వి నరసింహులు, అంగన్వాడీ సిబ్బంది, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
రెండో లైన్ ఏదే?
రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, అమలు పరచాలి పాత కార్మిక చట్టాలను, అమలు చేయాలి పాత కార్మిక చట్టాలను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను.
ఎవరినైనా కేసు
జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు గుర్తించాలి స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా అమలు చేయాలి మున్సిపాలిటీ వర్కర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
హలో హలో గుర్తించాలి, గుర్తించాలి, అమలు చేయాలి,
మున్సిపల్ వర్కర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
మున్సిపల్ వర్కర్ల సమస్యలను వెంటనే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు రైతులకు గిట్టుబాటు ధరలు, నిత్యావసర ధరలను తగ్గించాలి, నిత్యావసర ధరలను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను.
పరిష్కరించాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. హలో హలో
జిందాబాద్ జిందాబాద్.
నవీన్, మైక్ ఒకటి నవీన్.
నశించాలి నరేంద్ర మోడీ విధానాలు, కార్మిక వర్గానికి నష్టం చేసే నరేంద్ర మోడీ విధానాలు కార్మిక వర్గానికి నష్టం చేసే మోడీ విధానాలు నశించాలి. కార్మిక వర్గానికి బానిసలుగా మార్చేసేటువంటి నరేంద్ర మోడీ విధానాలు నశించాలి.
జరుగుతున్న సార్వత్రిక సమ్మెను వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. రద్దు చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిని, రద్దు చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిని. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. నాలుగు లేబర్ కోడ్లను వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ.
సమ్మె చేయాలని పిలుపునిచ్చాయి. ఈ సమ్మెకు అన్ని రైతు సంఘాలు, అదేవిధంగా వామపక్ష పార్టీలు, కూటమి, ఎన్డీఏ కూటమి తప్ప మిగిలిన అన్ని రాజకీయ పక్షాలు కూడా దీనికి మద్దతు తెలిపాయి. ఈ రోజు కార్మిక సంఘాలు ముందుకు తీసుకొచ్చినటువంటి డిమాండ్లు అన్ని కూడా న్యాయమైనవి. వీటిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించ వీటిని ఈ డిమాండ్ పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మొన్న జూన్ నాలుగో తేదీన మన ఆంధ్ర రాష్ట్రంలో కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే కార్మికులు ఎనిమిది గంటలు పని దినాన్ని మేము మార్చి పది గంటలు చేస్తాము, అదేవిధంగా ఓటీతో సహా పన్నెండు గంటల పని దినాన్ని అమలు చేస్తామని చెప్పి ప్రకటించారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఆయన సంపద సృష్టిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన ఆయన ఈ రోజు ఎవరు సంపద, కార్మికులు సంపద సృష్టించడానికి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు త్యాగం చేయాలని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే రోజుకి ఎనిమిది గంటలు పనిచేయాల్సినటువంటి కార్మికులు పన్నెండు గంటలు పనిచేసి చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టిస్తే ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలకి ఇక్కడ సంపదని దోచిపెడతామని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కనుక ఎనిమిది గంటల పని దినానికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. మేడే ఆ రకంగా వచ్చింది కనుక ప్రపంచవ్యాప్తంగా అమలవుతున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో పది గంటలకి పన్నెండు గంటలకి మార్చడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే నరేంద్ర మోడీకి ఏదైతే నరేంద్ర మోడీని వ్యతిరేకించాలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రోజు కూటమిలో చేరి నరేంద్ర మోడీ విధానాల విధానాలన్నింటినీ కూడా ఈ రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే ఆ నాలుగు లేబర్ కోడ్లు తెచ్చి నరేంద్ర మోడీ కార్మిక చట్టాలను రద్దు చేస్తే అందులో పని గంటలు కూడా ఉంటుంది. అలాంటి పని గంటల పెంపు ఈ రోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అమలు చేస్తా ఉన్నాడు. కనుక తక్షణం ఈ ఈ రకంగా చేయకుండా ఎనిమిది గంటల పనిదినాన్ని మళ్ళీ ఈ రోజు అమలు చేయాలని చెప్పేసి కార్మిక సంఘాలు చేస్తున్నటువంటి పోరాటానికి మా రైతు కూలీ
జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతా ఉంది. ఈ సార్వత్రిక సమ్మె ఎందుకు జరుగుతా ఉందంటే లేబర్ కోడ్ల నలభై నాలుగు చట్టాన్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొస్తా ఉంది ప్రభుత్వం. కాబట్టి లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతా ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి గత పది సంవత్సరాల నుండి కార్మిక విధాన కార్మిక వ్యతిరేక విధానాన్ని, ప్రజా వ్యతిరేక విధానాన్ని, ఉద్యోగ ఉపాధ్యాయ వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తా ఉంది. ఈ లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులు కట్టు బానిసలుగా మార్చేటటువంటి పని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఈ లేబర్ కోడ్ల వల్ల నష్టం ఏంటనే దానికి సంబంధించి చూసినప్పుడు ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వచ్చింది, అది రద్దు అవుతా ఉంది. అట్లాగే పారిశ్రామిక వివాదాల చట్టం నలభై ఏళ్ళు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు వచ్చింది, అది అది రద్దు అవుతా ఉంది. స్టాండింగ్ ఆర్డర్ చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరులో వచ్చింది. ఈ మూడు చట్టాలు ఈ దేశంలో ఉండేటటువంటి యావత్ కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి చట్టాలు. ఏమి మేలు జరుగుతుందంటే ఈ చట్టాల వల్ల ఈ యాజమాన్యాలు మాట విననప్పుడు, కార్మికులకు నష్టం చేసినప్పుడు వెంటనే నిరసన చేసేటటువంటి హక్కు వీటిలో ఉంది. అట్లాగే సంఘం సంఘం పెట్టేటటువంటి హక్కు ఈ మొదటి చట్టంలో ఉంది. సంఘం పెట్టుకునే హక్కు, నిరసన తెలియజేసేటటువంటి హక్కు. ఈ యాజమాన్యాలు కానీ మాట వినకపోతే వెంటనే వాళ్ళ మెడలు వంచి సమస్యను పరిష్కారం చేసుకునేదానికి సమ్మెలోకి వెళ్ళేటటువంటి రైట్ ఈ మూడు చట్టాలు ఉంది. ఈ మూడు చట్టాలు యావత్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యావత్ కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి చట్టాలు. ఈ చట్టాన్ని రద్దు చేసేటటువంటి పని ఈ లేబర్ కోడ్ల ద్వారా జరుగుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ ఈ లేబర్ కోడ్లు రద్దు చేసేసి ఈ యొక్క కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చేటటువంటి పని చేస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ విధానాన్ని మార్చుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, అట్లాగే స్కీమ్ వర్కర్స్, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ఆశా వర్కర్స్, అట్లాగే మున్సిపాలిటీ ఇతర తదితర రంగాల్లో పనిచేసేటువంటి కార్మిక వర్గానికి వాళ్ళ కుటుంబాన్ని గడవాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తేనే కుటుంబం గడుపుతున్న పరిస్థితి. ఈ ఇరవై ఆరు వేలు కనీస వేతనాల చట్టం చెప్తాంది. ఈ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి అడుగుతాను. కాబట్టి కనీస వేతనాల చట్టం ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె జరుగుతా ఉంది. అట్లాగే ఈ యొక్క ఈ ఈ చట్టం లేబర్ కోడ్స్ కానీ అమలు జరిగితే పిఎఫ్ ఉండదు, ఈఎస్ఐ ఉండదు. ఇప్పుడు కార్మిక వర్గం అనుభవిస్తున్నటువంటి ఇవన్నీ కూడా
అయిపోతాయని చెప్పేసి. కాబట్టి ఈ కార్మిక వర్గానికి మేలు జరగాలంటే ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. ఈ లేబర్ కోడ్స్ రద్దు చేసేంత వరకు సిఐటి ఇతర కార్మిక వర్గాన్ని మొత్తాన్ని కలుపుకొని దేశవ్యాప్తంగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా.
అధికారంలోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గానికి సంబంధించి నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి, ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా వాటిని కార్పొరేట్లకు అనుకూలంగా మార్చి ఈరోజు కార్మికుల వైపు నడవాలని చూస్తూ ఉంది. ఈ దీనివల్ల కార్మికులకు వచ్చేటువంటి కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్ వంటి సదుపాయాలు కూడా పూర్తిగా కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకంటే యాజమాన్యం తమ ఇష్టంగా వ్యవహరించే విధంగా ఈ లేబర్ కోడ్లు ఉన్నాయి. అదే విధంగా పద్దెనిమిది వేలు దాటినటువంటి కార్మికుల్ని కార్మికులుగా గుర్తించకుండా, వాళ్ళని పర్మనెంట్ చేయకుండా, ఉద్యోగ భద్రత లేకుండా ఈ కార్మిక కోడ్లు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ సమ్మెలో కార్మిక కర్షక అందరూ కలిసి చేస్తూ ఉన్నారు. గతంలో ఇదే విధంగా రైతాంగ నల్ల చట్టాలు తీసుకురావాలని బీజేపీ ప్రభుత్వం అనుకునింది. అప్పుడు ఆరు నెలల పాటు ఢిల్లీ నగరాన్ని దిగ్బంధించి వాళ్ళు తమ చట్టాలని అమలు చేయకుండా ఎదుర్కొన్నారు. అదే విధంగా నేడు మన రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం పది గంటలు పది గంటల నుండి పన్నెండు గంటల సేపు పనిచేయాలని చెప్పి, అదేవిధంగా మహిళలను కూడా రేత్రిపూట పనిచేయాలని చెప్పేసి తీర్మానం చేయడం చాలా దుర్మార్గం. దీన్ని పూర్తిగా కార్మిక వర్గం వ్యతిరేకిస్తుంది. ఇదే విధంగా కొనసాగితే కూటమి ప్రభుత్వానికి కూడా గత ప్రభుత్వం లాగా బుద్ధి చెప్పాల్సింది తెలియజేస్తుంది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.